ద్వితీయోపదేశ ముప్పై రెండవ అధ్యాయము ఆకాశ మండలమా చెవినొగ్గుము నేను మాట్లాడుదును భూమండలమా నా నోటి మాట వినుము నా ఉపదేశము వానవలే కురియును నా వాక్యము మంచు వలెను లేతగడ్డి మీద పడు చినుకుల వలెను పచ్చిక మీద కురియు వర్షము వలెను ఉండును నేను యహోవా నామమును ప్రకటించదును మన దేవుని మహాత్మ్యమును కొనియాడు ఆయన ఆశ్రయదుర్గముగానున్నాడు ఆయన కార్యము సంపూర్ణము ఆయన చర్యలన్నీయు న్యాయములు ఆయన నిర్దోషి అయి నమ్ముకొనదగిన దేవుడు ఆయన నీతిపరుడు యథార్థవంతుడు వారు తమ్ము చెరుపుకొనిరి ఆయన పుత్రులు కారు వారు కలంకులు గల వక్రవంశము బుద్దిలేని అవివేక జనమా ఇట్లు యహోవాకు ప్రతీకారము చేయుదురా ఆయన నిన్ను సృష్టించిన తండ్రి కాడా ఆయనే నిన్ను పుట్టించి స్థాపించను పూర్వదినములను జ్ఞాపకము చేసుకునుము తరతరముల సంవత్సరములను తలంచుకునుము నీ తండ్రిని అడుగుము అతడు నీకు తెలుపును నీ పెద్దలను అడుగుము వారు నీతో చెప్పుదురు మహోన్నతుడు జనములకు వారి స్వాస్థ్యములను విభాగించినప్పుడు నరజాతులను ప్రత్యేకించినప్పుడు ఇస్రాయేలీల లెక్కను బట్టి ప్రజలకు సరిహద్దులను నియమించను ఎహోవా వంతు ఆయన జనమే ఆయన స్వాస్థ్య భాగము యాకోబే అరణ్యప్రదేశములోనూ భీకర ధ్వనిగల పాడైన ఎడారిలోనూ వాని కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాపను వలె వాని కాపాడెను పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లల పైని అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయినట్లు వానిని నడిపించెను యహోవా మాత్రము వాని నడిపించెను అన్యుల యొక్క దేవుళ్లలో ఏ దేవుడును ఆయనతో కూడా ఉండలేదు భూమి యొక్క ఉన్నత స్థలముల మీద వాని నెక్కించెను పొలముల పంట వానికి తినిపించెను కొండ బండ నుండి తేనెను చెక్కుముకి రాతి బండ నుండి నూనెను అతనికి జుర్రించెను ఆవు మజ్జిగను గొర్రెమేకల పచ్చి పాలను గొర్రెపిల్లల క్రొవ్వును భాషాను పొట్టేళ్లను మేకలను గోధుమల మెరికల సారమును నీకిచ్చెను నీవు త్రాగిన మద్యము ద్రాక్షల రసము యశూరును క్రొవ్వినవాడై కాలు జాడించెను నీవు క్రొవ్వి బలిసి మందుడవైతివి వాడు తన్ను పుట్టించిన దేవుని విడిచెను తన రక్షణ శైలమును తృణీకరించెను వారు అన్యుల దేవతల చేత ఆయనకు రోషము పుట్టించిరి కృత్యముల చేత ఆయనను కోపింపచేసిరి వారు దేవత్వము లేని దయ్యములకు తామెరుగని దేవతలకు క్రొత్తగా పుట్టిన దేవతలకు తమ పితరులు భయపడని దేవతలకు బలి అర్పించిరి నిన్ను పుట్టించిన ఆశ్రయదుర్గమును విసర్జించితివి నిన్ను కనిన దేవుని మరచితివి ఇహోవాదాని చూచెను తన కుమారుల మీదను కుమార్తెల మీదను క్రోధపడెను వారిని అసహ్యించుకొనెను ఆయన ఇట్లనుకునేను నేను వారికి విముఖుడనై వారి కడపటి స్థితి ఏమగునో చూచెదను వారు మూర్ఖచిత్తము గలవారు విశ్వాసము లేని పిల్లలు వారు దైవము కాని వలన నాకు రోషము పుట్టించిరి తమ వ్యర్థ ప్రవర్తన వలన నాకు ఆగ్రహము పుట్టించిరి కాబట్టి జనము కాని వారి వలన వారికి రోషము పుట్టించును అవివేక జనము వలన వారికి కోపము పుట్టించును నా కోపాగ్ని రగులుకొను పాతాళాగాదము వరకు అది దహించును అది భూమిని దాని పంటను కాల్చును పర్వతముల పునాదులను రవలబెట్టును వారికి ఆపదలను విస్తరింపజేసెదను వారి మీద నా బాణములన్నిటినీ వేసెదను వారు కరువచేత క్షీణించుదురు మంట చేతను క్రూరమైన హత్యచేతను హరించిపోవుదురు బురదలో ప్రాకు పాముల విషమును మృగముల కోరలను వారి మీదికి రప్పించెదను బయట ఖడ్గమును లోపట భయమును యవ్వనులను కన్యకులను శిశువులను నరసిన తల వెండ్రుకలు గలవారిని నశింపజేయను వారిని దూరమునకు చెదరగొట్టెదను వారి పేరు మనుష్యులలో లేకుండా చేసేదననుకుందును వారి విరోధులు నిజము గ్రహింపకుందురేమో ఇదంతయూ ఎహోవా చేసినది కాదు మా బలము చేత వారిని గెలిచితిమి అని వారనుకుందురేమో విరోధి గర్వమునకు భయపడి చెదరగొట్టలేదు వారు ఆలోచన లేని జనము వారిలో వివేచన లేదు వారు జ్ఞానము తెచ్చుకుని దీని తలపోసి తమ స్థితి యోచించట మేలు తమ ఆశ్రయదుర్గము వారిని అమివేయని ఎడల యహోవా వారిని అప్పగింపని ఎడల ఒకడు ఎట్లు వెయ్యి మందిని తరుమును ఇద్దరు ఎట్లు పదివేల మందిని పారదోలుదురు వారి ఆశ్రయదుర్గము మన ఆశ్రయదుర్గం వంటిది కాదు ఇందుకు మన శత్రువులే తిరుపర్లు వారి ద్రాక్షవల్లి స్వదమా ద్రాక్షావల్లి అది గుమర్రా పొలములలో పుట్టినది వారి ద్రాక్ష పండ్లు పిచ్చి ద్రాక్ష పండ్లు వాటి గెలలు చేదైనవి వాటి ద్రాక్ష రసము క్రూర సర్పముల విషయము నాగుపాముల క్రూర విషయము ఇది నా యొద్ద మరుగుపడి ఉండలేదా నా నిధులలో ముద్రింపబడి ఉండలేదా వారి కాలుజారు కాలమున పగతీర్చుటయు ప్రతిఫలమిచ్చటయు నావే వారి ఆపద్దినము సమీపించును వారి గతి త్వరగా వచ్చును వారికి ఆధారము లేకపోవును నిర్బంధింపబడిన వాడును స్వతంత్రుడును లేకపోవును ఎహోవా చూచును తన సేవకులను గూర్చి సంతాపపడును నిజముగా తన ప్రజలకు తీర్పు చేయును ఆయన వారి నైవేద్యముల క్రొవ్వును తిని వారి పానీయార్పణమైన ద్రాక్ష రసమును త్రాగిన వారి దేవతలేమైరి వారు ఆశ్రయించిన దుర్గములే లేచి మీకు సహాయం చేయవచ్చును వారు మీకు శరణము కానియుడి అని చెప్పును ఇదిగో నేను నేనే దేవుడును నేను తప్ప వేరొక దేవుడు లేడు మృతినందించువాడను బ్రతికించువాడను నేనే గాయపరచువాడను స్వస్థపరచువాడను నేనే నా చేతిలో నుండి విడిపించువాడెవడను లేడు నేను తలతలలాడు నా ఖడ్గము నూరి నా చేత న్యాయమును పట్టుకుని ఎడల నా శత్రువులకు ప్రతీకారము కలుగజేసేదును నన్ను ద్వేషించు వారికి ప్రతిఫలమిచ్చేదను రక్తము చేత నా బాణములను మత్తిల్ల చంపబడిన వారి రక్తమును వారి రక్తమును శత్రువులలో వీరుల తలలను నా ఖడ్గము భక్షించును నేను ఆకాశము తట్టు నా హస్తమెత్తి నా శాశ్వత జీవము తోడని ప్రమాణము చేయుచున్నాను జనములారా ఆయన ప్రజలతో కూడా ఆనందించుడి హతులైన తన సేవకులను బట్టి ఆయన ప్రతిదండన చేయును తన విరోధులకు ప్రతీకారము చేయును తన దేశము నిమిత్తమును తన ప్రజల నిమిత్తమును ప్రాయశ్చిత్తము చేయును మోషేయు కుమారుడైన యహోషవయు ఈ కీర్తన మాటలన్నీయు ప్రజలకు వినిపించిరి మరియు మోషే ఈ మాటలన్నీయు ఇస్రాయేలీలందరితో చెప్పి చాలించి మర్లా వారితో ఇట్లనెను మీతో సాక్ష్యముగా నేడు నేను పలికిన మాటలన్నిటినీ మీ మనస్సులలో పెట్టుకుని మీ సంతతి వారు ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ అనుసరించి నడుచుకునవలెనని వారికి ఆజ్ఞాపింపవలను ఇది మీకు నిరర్థకమైన మాట కాదు ఇది మీకు జీవమే మరియు మీరు స్వాధీనపరుచుకున్నటకు ఎవర్ధానను దాటబోవచున్న దేశములో దీనిని బట్టి మీరు దీర్ఘాయుష్మంతులగుతురు ఆ దినమున ఎహోవా మోషేతో ఇట్లనెను ఎరుకో ఎదుటనున్న మోయాబు దేశమందలి అభారీమను ఈ పర్వతము అనగా నిబో కొండ ఎక్కి నేను ఇస్రాయలీలకు స్వాస్థ్యముగా ఇచ్చుచున్న కనాను దేశమును చూచి నీ సహోదరుడైన అహరోను హోరు కొండ మీద మృతి పొంది తన స్వజన్ల యొద్దకు చేరినట్లు నీవు ఎక్కబోచున్న మీద మృతి పొంది నీ స్వజన్ల యొద్దకు చేరుదువు ఎలైనగా మీరు శీను అరణ్యములో కాదేశు మెరీబా నీళ్ల యొద్ద ఇస్రాయలీల మధ్యను నన్ను పరిశుద్ధపరచక ఇస్రాయేలీల మధ్యను నా మీద తిరుగుబాటు చేసి ఎదురుగా ఆ దేశమును చూచెదవు కాని నేను ఇస్రాయేలీకి ఆ దేశమున నీవు ప్రవేశింపవు